Hi everyone, welcome back to VG vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అందరికీ ఇప్పుడు సింపుల్ రెసిపీతో నేను ముందుకు వచ్చాను. వామ్మో, సడన్గా ఇవాళ ఇంటికి చుట్టాలు వచ్చారా అని భయపడకండి, don't worry, నేను ఐడియా చెప్తానుగా. ఇప్పుడు ఎక్కడైనా స్ట్రీట్ ఫుడ్లో పకోడీలు దొరుకుతుంది కదా, అది ఇంటికి తెచ్చి పెట్టుకోండి, అంతే. ఈజీగా సింపుల్గా రెసిపీ రెడీ అవుతుంది. అది ఇప్పుడు ఎలాగో నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఉల్లిపాయలు దోరగా వేగించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత చిన్నగా కట్ చేసుకున్న మన రాణివారు, అదేనండి టమాటా పళ్ళు, టమాటా అది రాణియే, ఎందుకంటే అది ఏ కూరలోనైనా అది లేకపోతే ఏ రెసిపీ తయారవదు, అది నేను పెట్టిన పేరు దానికి. ఆ టమాటా ముక్కల్ని వేసి ఉప్పు, పసుపు, కారం వేసి సరిపడినంత నీరు పోసుకొని బాగా కలుపుకున్నాక పకోడీలను వేసి 5 మినిట్స్ కుక్ చేస్తే ఈజీగా కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ హవాక్ అవుతారు. మీకు నచ్చింది కదా, మీరు ట్రై చేయండి. Thank you for watching.